హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు డేటు మార్చి 3. ఈ డేటు ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, గత నెల ఫిబ్రవరి 26వ తేదీన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం ప్రాంతానికి వచ్చి హంద్రీనీవా కాలువ ద్వారా కృష్ణమ్మ జలాలను విడుదల చేయడం జరిగింది. కొంతమంది టీడీపీ ఫేక్ ప్రచారాలు ఎలా చేశారంటే, ఆయన నీళ్ళు వదిలి 10 గంటలు కూడా కాలేదు, నీళ్ళు మొత్తం ఆగిపోయింది, నీళ్ళు లేదు, వచ్చి సినిమా సెట్టింగ్లు వేసి డ్రామాలు వేసి వెళ్ళారు. చూడండి, కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు, ఏమి లేదు జగన్ అని చెప్పారు. కానీ చూడండి, ఈరోజు డేట్ 3. ఇది లైవ్ వీడియో, లైవ్లో చూపిస్తాను. ఇది మనం ముందుగా ఎడిట్ చేయడం అలాంటిది ఏమి ఉండదు, లైవ్ వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఏదైతే ఒక కృష్ణమ్మ జలాలు హంద్రీనీవా కాలువ ఇక్కడే చూపిస్తాను. ఈ హంద్రీనీవా కాలువ నుంచి ఒక చెరువుకు వెళ్తుంది అనమాట నీళ్లు. హంద్రీనీవా కాలువ నుంచి చెరువుకు వెళ్తున్న దృశ్యం ఇది. చూడండి, ఇది మన కుప్పం బ్రాంచ్ కెనాల్ చూశారు కదా. ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ నుంచి చెరువుకి ఈ గేట్ వాల్ ఉంది కదా, ఈ గేట్ వాల్ ద్వారా నీళ్ళు అయితే పంపించడం జరుగుతూ ఉంది. చాలా మంది అంటున్నారు నీళ్లు రాలేదు, నిలిచిపోయిందని. అవన్నీ అవాస్తవాలు. ఈ చూడండి, ఈరోజు డేట్ దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళి అదొక 26, 27, 28, 29, 4, ఇదొక 3, దాదాపు 7 రోజులు. ఇది ఏడో రోజు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఏరియాకి వచ్చి దాదాపుగా ఒక వారం అయింది. చూడండి, ఇక్కడ ఈ హంద్రీనీవా కాలువ నుంచి ఈ నీటిని ఇక్కడ గేట్ వాల్ ద్వారా పంపించడం జరిగింది. రే ఉండరా ఉండరా, ఏం రా నువ్వేమో ఓ ఇది ఏం చేస్తాడు వాడు? ఈ కాలువలోనే వెళ్ళిపోయినా వాడు పైప్లో. రే ఒక నిమిషం రారా ఇట్లా. చూడండి, ఈ కాలువ నుంచి చూడండి ఇలా వెళ్తూ ఉంది వాటర్. సో చెరువులకు వదులుతున్నారా? ఉండుకా ఉండుకా. ఎన్ని రోజుల నుంచి వస్తా ఉందికా?
చెప్పు, నువ్వు ಯಾವ రోజు చెప్పు, నేను
నేను చెప్తే మళ్ళీ నేనేమో చెప్పించి చెప్తే అంటారు.
నేను మర్చేసిన అంటే ఈ 4 రోజుల ఇంకా అనిపిస్తుంది నాకు.
4 రోజుల నుంచి నీళ్ళు వస్తా ఉందా? కొంతమంది నీళ్ళే రాలేదు, ఊరికే సినిమా సెట్టింగ్ లేసి డ్రామాలు వేసిపోయా అంటా ఉన్నారు. అది నిజమేనా? అదే
నేనేం చెప్తున్నాను?
నీకేం తెలుసు ఇప్పుడు నీళ్ళు వస్తా ఉందా లేదా వీడు?
ఇప్పుడు వస్తా 4 రోజుల ఇంకా వస్తా ఉంది.
4 రోజుల నుంచి అంటే ఇంతకు ముందు ఆ పక్క వదిలి ఇప్పుడు ఈ పక్క వస్తా ఉందంటారా?
అవును.
4 రోజుల నుంచి చెరువుకు వదులుతా ఉన్నారు ఇక్కడ.
వదులుతాం.
నీళ్ళు బాగానే ఉందా? మంచి ఇది ఎంత?
బాగుంది, బాగుంది.
ఇవన్నీ కృష్ణమ్మ జలాలా లేదంటే ఏదైనా ట్యాంకర్ ఏమైనా పెట్టి ఏమైనా తోలుతా ఉన్నారు ఆ పక్క నుంచి?
అట్లంతా సాధ్యం అయ్యేది లేదు. ట్యాంకర్ల ఇది ఈ కాలువకి ట్యాంకర్లో పెట్టి తోలేసి సాధ్యం లేదు.
కాదు, కొంతమంది ట్యాంకర్లో పెట్టి తోలరి అంటారు కదా.
లే, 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 లే. మాకు కూడా నోరు రావడం లేదు.
కనీసం వాళ్ళకి నోరు ఎలా వస్తుందని అడుగుతా ఉన్నారా మీరు ఆ చెప్పిన వాళ్ళకి? సరే, సరే. సంతోషమేనా మీకు నీళ్ళు ఇక్కడ రావడము?
సంతోషం.
ఇప్పుడు చెరువులకు నింపుతా ఉన్నారు కదా, దానివల్ల మీకు వ్యవసాయ బోర్లు ఏమన్నా నీళ్లు పికప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఓకే, ఇక్కడే చిన్నోళ్ళు కొంతమంది స్నానం చేసుకుంటున్నారు. రే అబ్బాయిలు, నీళ్ళు ఇది ఏం నీళ్ళు? ఎక్కడైనా ట్యాంకర్ నుంచి అయితే వదిలిండారా? యాడ నుంచి వస్తా ఉంది ఇది నీళ్ళు? తెలీదా? తెలీదా?
ఏయ్, వాళ్ళు చెప్పేదానికి ఉత్తరం చెప్పండి.
కాదురా, ఇది కృష్ణానది నీళ్ళేనా లేదంటే ట్యాంకర్ నీళ్ళ ఇది? తెలీదా? ఈ నీళ్ళు ఎన్ని రోజుల నుంచి వస్తుంది ఈడ? 4 రోజుల నుంచి వస్తా ఉంది ఈడ. 4 రోజుల నుంచి చెరువుకు పోతా ఉందా? 4 రోజుల నుంచి కాలువలోకి వచ్చిందా? కాలువలోకి వచ్చిందా? ఇది ఎక్కడ, ఇక్కడ నుంచి జగన్ మొన్న వచ్చిన ప్లేస్కి ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి? మెట్టుపల్లి దాకా దూరం ఎంత ఉందో తెలుసా నీకు? తెలీదు. మీదే ఊరా? రామకుప్పం నుంచి ఈడికి వస్తే నీళ్ళు పోసుకునేకే? సరే, సరే. అది ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు డేటు 3వ తేదీ అయినా కూడా నీళ్లు ఇక్కడ పుష్కలంగా వస్తానే ఉంది. కొంతమంది చేస్తున్న తప్పుడు ప్రచారాలకి నిదర్శనమే ఈ యొక్క లైవ్ వీడియో. సో ఇక్కడ చెరువుకి నీళ్లు వెళ్తున్న దృశ్యం ఇది. చూడండి, ఈ గేట్ వాల్ తీశారు. ఈ గేట్ వాల్ ద్వారా అటు సైడ్ చెరువుకి వెళ్తూ ఉంది. సో ఇంతకు మించి మనము
చేపలు కడుగుతా ఉన్నారు. ఉండండి రే, గలీజ్ అయిపోయినా.
చెప్పలేము, ఎందుకంటే ఇకపైన కూడా నీళ్లు రాలేదు రాలేదు అన్న వాళ్ళకి వాళ్ళు మూర్ఖులే అని చెప్పగలం. ఇంతకు మించి మనం అదే మరి ప్రూఫ్స్ అయితే ఇవ్వలేం. ఇక మీ